ఒక రైతుకి ఎన్ని కష్టాలు ఉంటాయి, ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఆవుల మేత కోసం మొక్కజొన్న చల్లితే వాటిని పందులు వచ్చి మొత్తం నాశనం చేస్తాయండి. వాటి రాకుండా మంట పెట్టాను. బాగా చూడండి, ఆ అడుగులు ఉండేటివి మొత్తం పందులు తొక్కిండేది అండి. ఆ విధంగా పంటని పందులు నాశనం చేస్తూ ఉంటే కనీసం మొక్కజొన్న కర్రలు అండి ఇవి, మొక్కజొన్న గింజలు చల్లిండేది ఆవుల కోసము. ఆవులను ఏ విధంగా మేపేది, డైరీ ఫామ్లు కనిపెట్టుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? పల్లెల్లో పల్లెటూరులో చాలా అంటే చాలా దారుణంగా ఉన్నాయండి పందులు ఇప్పుడు. మొత్తం 100 కేజీలు అండి చల్లింది నేను. అర్ధం గింజల్ని ఈ విధంగా చేయనండి, అర్ధం పంట నాశనమైంది. ఇప్పుడు ఎవరితో చెప్పుకోవాలి చెప్పండి? రైతు పడే కష్టము అంతా ఇంత కాదండి. రైతే రాజు, దేశానికి రైతు చాలా ముఖ్యము, అది ఇది అని చెప్తారు. కానీ అది ఖాళీ స్టేటస్లు కొటేషన్లు వేసుకోవడానికి మాత్రం సరిపోతుందండి. మిగతా దేనికి పనికిరాదు. రైతు అంత దారుణమైన వాడు ఇంకెవ్వరూ లేరు దేశంలో. ఎంత నరకయాతన అనుభవిస్తాడంటే మరి ఈ విధంగా చేసిన మళ్ళీ ఇంకా మొక్కజొన్నలే చల్లుతామండి. అదే సాఫ్ట్వేర్ ఎవరన్నా అయితే ఒక బిజినెస్ పోతే ఇంకో బిజినెస్ చూసుకుంటారు. కానీ రైతు అది కాదండి. మొక్కజొన్నలు చల్లుతాడు, మళ్ళీ ఏదైనా పంట నాశనం చేస్తే మళ్ళీ పంట చేస్తాడు లాస్ వస్తే కూడా. మళ్ళీ ఈరోజు నైట్ ఎక్కడ వస్తాయి అనేసి భయానికి మొత్తము అగ్గి వేసామండి. అక్కడ వచ్చి పెద్ద తుండు ఒకటి వేసేసి అగ్గి పెట్టాము. మళ్ళీ ఇంకా అగ్గన్నా ఉంటే రాకుండా ఉంటాయి అనేసి చూద్దాం ఏమవుతుందో తెల్లారితో వెళ్ళి చూసి. ఇది వేసినది మా మొక్కజొన్న కర్రల దగ్గరే అండి. పందులు రాకుండా మంట పెట్టేశాను. కానీ ఏమవుతుందో ఏమో తెలియదండి, భయంగానే ఉంది. ఇప్పుడు కనిపిస్తున్నది మొక్కజొన్న కర్రలు ఉన్న కయ్య అండి. కయ్య అనుకుని నడిమిద్దలుగా వేరే వాళ్ళ కైలో మంట పెట్టానండి ఒక తుండేసి.
నాలుగు పట్లు ఎత్తుకోవచ్చు.